పరమశివుడు ఒక్కడే మోక్షమునకు ప్రదాత. ఆయన ఒక్కడే మోక్షాన్ని ఇస్తాడు. ఆయన ఇచ్చే మోక్షం కూడా ఎంత ఉదారంగా ఉంటుందంటే, ఆ భక్తికి ప్రసన్నుడైపోయాడు అనుకోండి, వాడు మనుష్యుడా అని కూడా ఆయన చూడడు. అందుకే కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి అంటాడు, ఏ వేదంబు పఠించ లూత భుజగం వేశాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యాసమనర్చె కరి చించే మంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియ కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు. అక్కడ ఉన్నటువంటి ఏనుగు ఏ వేదం చదువుకుంది, సాలిపురుగు ఏ శాస్త్రాలు చదువుకుంది, పాము ఏ ఉపనిషత్తులు చదువుకుంది, కానీ భగవంతుణ్ణి నమ్ముకుని ఆయన్ని సేవించిన కారణం చేత ఆ మూడు కూడా పరమేశ్వరుణ్ణే పొందే. ఆ ఊరు పేరు కూడా ఇక కొత్తగా ఆయన ఏం ఉంచలేదు, శ్రీకాళహస్తి. సాలెపురుగు పాము ఏనుగు అంతే ఆ ఊరు పేరు శ్రీకాళహస్తి. సంస్కృతంలో అయితే శ్రీకాళహస్తి అంటాం, కానీ తెలుగులో చెప్పాలంటే సాలెపురుగు పాము ఏనుగు ఆ ఊరు పేరు. ఆ మూడిటికి కూడా మోక్షం ఇచ్చారు.